శ్రీలీలకు ఎంతైతే క్రేజ్ వచ్చిందో అదంతా కూడా తెలుగు చిత్రాలతోనే వచ్చింది. కానీ శ్రీలీల అదంతా మర్చిపోయినట్లుంది అంటోంది మన ఇండస్ట్రీ. ఎన్ని ఫ్లాప్లు వచ్చినా, ఎన్ని డిజాస్టర్స్ పలకరించినా పిలిచి సినిమాలు ఇస్తుంటే శ్రీలీల మాత్రం తెలుగు చిత్రాలను లైట్ తీసుకుంటోందట. అందుకే టాలీవుడ్ శ్రీలీల తీరుపై సీరియస్గా ఉందట.
ఇది అఖిల్ నటిస్తోన్న న్యూ మూవీ టీజర్. ఇందులో హీరోయిన్ గా శ్రీలీల నటిస్తోంది. కానీ నిన్నటి వరకే అట. ఎందుకంటే ఇప్పుడు లెనిన్ నుంచి శ్రీలీలను తప్పించారట. లెనిన్ కు జోడీగా మరో హీరోయిన్ ను వెతుకుతున్నారట. ఇదేంటి, ఆల్రెడీ టీజర్లో కనిపించిన హీరోయిన్ ఇప్పుడు ఎలా తప్పుకుంటుంది అంటే ఆమె అసలు లెనిన్ కు డేట్స్ ఇవ్వడం లేదు. దీంతో చిత్ర యూనిట్ సీరియస్ అయినట్లు, శ్రీలీల స్థానంలో మరో హీరోయిన్ డేట్స్ కోసం ప్రయత్నిస్తున్నట్టు పరిశ్రమ వర్గాలే చెబుతున్నాయి. తెలుగు చిత్రాలకు డేట్స్ ఇవ్వలేనంత బిజీగా ఉందా శ్రీలీల అంటే అది కాదు. కానీ ప్రస్తుతం శ్రీలీల ఫోకస్ మొత్తం బాలీవుడ్ మీదే ఉందట. హిందీ చిత్రాలకు అధిక ప్రాధాన్యత ఇస్తోందట. అందుకే తెలుగుతో పాటు తమిళ చిత్రాలకు సరిగ్గా డేట్స్ అడ్జస్ట్ చేయలేకపోతోందట. దీంతో ఆమెను తప్పించడం తప్ప మరో అవకాశం లేకపోయింది అంటున్నారు టాలీవుడ్ మేకర్స్. నిజానికి శ్రీలీలకు టాలీవుడ్లో సినిమాలు అంతగా కలిసి రావడం లేదు. పుష్ప టూలో స్పెషల్ సాంగ్, అంతకుముందు గుంటూరు కారం తప్పితే శ్రీలీలకు ధమాకా తర్వాత ఆ స్థాయి విజయాలు లేవు. రీసెంట్గా ఆమె నటించిన రాబిన్ హుడ్ కూడా పోయింది. టాలీవుడ్లో కెరియర్పై పెద్దగా ఆశలు లేవనుకుంటూ అందుకే బీటౌన్ పై ఫోకస్ పెట్టింది శ్రీలీల. పైగా హిందీలో Aashiqui three అనే క్రేజీ ప్రాజెక్టులో నటిస్తోంది. Bollywood latest heart throb Kartik Aaryan ఈ చిత్రంలో హీరో.